మానవ చరిత్రలోనే భూమి మీద తవ్విన అతిపెద్ద హోల్ గురించి మీకు తెలుసా? రష్యాలోని పెనిన్సులాలో ఉండే ఈ హోల్ పేరు Kola super deep borehole. Soviet సైంటిస్టులు 1970 నుంచి 1989 వరకు అయితే భూమిలోకి నిలువుగా దాదాపు 12.2 కిలోమీటర్స్ డౌన్లోకి అయితే డ్రిల్ చేశారు. కానీ సైంటిస్టులకు భూమిలోకి లోతుగా డ్రిల్ చేసే కొద్దీ వాళ్ళకైతే వింత వింత అనుభవాలు ఎదురయ్యాయి. వాళ్ళు భూమిలోకి లోతు వెళ్లే కొద్దీ గ్రానైట్ ఉండొచ్చని అనుకున్నారు. కానీ దానికి భిన్నంగా వాళ్ళకైతే ఫ్రాక్చర్ రాక్ తగిలింది. వాళ్ళు టెంపరేచర్స్ మేనేజబుల్ రేంజ్ లోనే ఉంటాయనుకున్నారు. కానీ టెంపరేచర్ సడన్ గా 180 డిగ్రీస్ వరకు అయితే రైజ్ అయ్యాయి. వాళ్ళు యూస్ చేస్తున్న ఎక్విప్మెంట్ తునకలవ్వడం మొదలైంది. ఇవన్నిటికీ మించి వాళ్ళకి భూమి అట్టడుగులో నీళ్లు కనిపించాయి. మనకు తెలిసినంత వరకు అంతటి లోతులో అయితే నీళ్లు ఏమాత్రం ఉండకూడదు. అక్కడ ఉండే ప్రెషర్ ఎప్పుడో ఈ వాటర్ని అయితే బయటకు పంపించి ఉండాలి. ఇవన్నీ జరగడంతో వాళ్ళైతే డ్రిల్లింగ్ చేయడం ఆపేసి ఈ హోల్ని అయితే పూర్తిగా సీల్ చేశారు. మనకు పైనుంచి కనిపించదు, కానీ ఈ హోల్ని అయితే ఒక మెటల్ క్యాప్ తో అయితే మూసేశారు. ఈ హోల్ లోపల ఉండే మిస్టరీ మాత్రం అలాగే మిగిలిపోయింది.